ఇప్పుడు వరకు మనం ఎవరి మీద అయితే చేతబడులు చేయబడతాయో వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నా క్యూరియాసిటీ, ఈ చేసే వాళ్ళ గతి ఏమవుతుంది అండ్ వాళ్ళకి దాని నుంచి ఏం బెనిఫిట్ ఉంటుంది అసలు?
సింపుల్ ఏంటంటే ఈ కాలము మనిషి తన సంతోషంతో బతకడం లేదు. అంటే నాకు పెళ్ళైంది కదా సంతోషం కాదు, వేరే వాళ్ళకి ఎందుకు పెళ్ళైంది, తనెందుకు కారుకొన్నాడు, తనెందుకు ప్రోగ్రెస్ అయ్యాడు, తనకెందుకు జాబ్ దొరికింది, ఈర్ష అనేది ఇప్పటి కాలంలో మనం చాలా ఎక్కువగా చూస్తున్నాము. అంటే ఏమి కారణం లేకుండా ఒక మనిషిని ద్వేషించడము. నేను ఎలా ఎదగాలి అంటే నేను ఆ పర్సన్ లాగా అవ్వలేను కదా, సరే తన ఆ పర్సన్ని నాకన్నా కిందది చూసేసి మనం పెద్దగా అనుకోవడము, ఊహించుకోవడము. బట్ యాక్చువల్లీ ఏంటిది, మీరు అవ్వలేకపోతే ఇతరుల సంతోషంలో సంతోషంగా ఉండడము, ఇదే ఆధ్యాత్మికత. అంటే మన మనసుని ఒక మంచి ఆలోచనతో ఎలాగ మనం చేయగలుగుతామో దాన్నే ఆధ్యాత్మికత అంటారు. అది లేదు అన్న వాళ్ళు ఈ ఈర్ష, కామము, క్రోధము, ద్వేషము, ఇవన్నీ మోహము, అది నాకు కావాలి, నా ప్రాపర్టీ నాకు ఇవ్వాలి కదా, తమ్ముడికి ఎందుకు ఇచ్చారు. అండ్ మీరు చాలా వరకు చూడండి, చేతబడి ఏదైతే చేయబడుతుందో అది మోస్ట్లీ దగ్గరున్న వాళ్ళే చేస్తారు, మోస్ట్లీ ఇంట్లో వాళ్ళే. అలా అనేసి ఇంట్లో వాళ్ళ మీద ప్లీజ్ డౌట్ చేయకండి, చాలా మందికి చాలా మంచి ఫ్యామిలీ ఉంటుంది. అలా ఆలోచించి నెగిటివ్గా మంచి ఉన్న ఫ్యామిలీని మీరు నాశనం చేసుకోవద్దు రిలేషన్షిప్స్. ఎందుకంటే మీకు చెప్పాను ఇవన్నీ కూడా. సో చాలా వరకు ఇంట్లో చేస్తే, ఎందుకు అంటే ఇవన్నీ కావాలి, వస్తువులు కావాలి కదా, హెయిర్ కావాలి, నెయిల్స్ కావాలి, మనం నించున్న భూమి, మనము గురువులు ఏదైతే రజకనము అంటారో అలాగే, ఎందుకంటే దాంట్లో ఎనర్జీ ఉంటుంది. అలాగే మీది కూడా మీ మీద చేతబడి చేయాలంటే మీరు నించున్న భూమి, మట్టి కూడా కావాలి, బట్టలు, ఇవన్నీ ఎవరు ఇవ్వగలుగుతారు? సో ఇంట్లో వాళ్ళు ఎవరో దగ్గర వాళ్ళే ఉంటారు, ఏదైతే ఇంట్లో వాళ్ళు లేదు అంటే పని వాళ్ళు, అంటే ఎవరైతే బాగా వస్తూ పోతున్నారో ఇట్లాంటి వాళ్ళే చేయగలుగుతారు. సో ఇది ఎవరైతే చేస్తారో ఏమవుతుంది, ద్వేషము. న్యూటన్స్ లా చెప్తానండి, every action has equal and opposite reaction, same ఉంటుంది. ఈకో, మీరు చాలా ప్లేసెస్లో ఈకో వస్తుంది కదా, అందరి కళ్యాణం అవ్వాలి అనగానే ఏం వినిపిస్తుంది? అందరి కళ్యాణం అవ్వాలి. నాశనం అవ్వాలి,
Same bounce back.
ప్రకృతి ఇది. నాశనం అవ్వాలి, నాశనం అవ్వాలి నేను కోరుకుంటున్నాను లోపల నుంచి, ఏమవుతుంది? I'm attracting నాశనం. When I'm saying అందరూ మంచిగా అవ్వాలి, అందరు సంతోషంగా ఉండాలి, అందరికీ శక్తి ప్రసాదించు అని నేను ఎప్పుడైతే కోరుకుంటున్నానో I'm attracting all the positive energy. చాలామంది ఫేమస్ ఒకటి చెప్తుంటారు, షారుఖ్ ఖాన్ ఒక డైలాగ్ ఉందండి, అది I think some మూవీలో, जो कुछ चाहते हैं वो पाने की अगर आपकी तीव्र इच्छा है तो सारी कायनात आपको। Actually that is not Shahrukh Khan's dialogue, that dialogue is so many times there in Mahabharata.
Why I want to tell is, మనకు హీరో హీరోయిన్స్ చెప్పిందంటే వేదవాక్యంగా అయిపోతుంది. బట్ యాక్చువల్లీ అది మహాభారతంలో ఎన్నోసార్లు చెప్పబడింది. ఏంటంటే మీరు ఏదైనా కోరుకున్నారు అనుకోండి, దాన్ని మాటి మాటికి అనండి, నేను సక్సెస్ఫుల్ అవుతాను, నేను సక్సెస్ఫుల్ అవుతాను, నేను సక్సెస్ఫుల్ అవుతాను, నేను ఇది చేయగలుగుతాను, నేను చేయగలుగుతాను, నేను సక్సెస్ అవుతాను. Just think, just vision, repeat చేయండి, నోట్తో పలకండి, నువ్వు చాలా పెద్దగా అవుతావు. అందుకోసం మన దగ్గర ఆశీర్వాద పరంపర. చిన్నపిల్లలు వచ్చారనుకోండి, నమస్కారం దీవించంగానే చాలా పెద్దగా అవ్వు నాన్న, ఔక్షవంతం అవ్వు అంటే చాలా 100 సంవత్సరాల బతుకు. మాట్లాడడానికి ఏముందండి, మంచి మాటలు. మనకు తెలీదు 10 సంవత్సరాలు చనిపోతాడో 20 చనిపోతాడో తెలీదు, కానీ మంచి మాట మాట్లాడాలి. ఎందుకు అంటే that will attract positive energy. మంచి మాట పలకండి. సో మంచిని చేయాలి. సో ఎవరైతే ద్వేషిస్తున్నారో చేస్తున్నారో ఏం చేస్తున్నారు, వేరే వాళ్లకు హాని తర్వాత మొదట వాళ్ళకే సెల్ఫ్ హాని అనేది జరుగుతుంది. మీరు తీసుకొని చక్కగా స్వీట్ తీసుకొని మీకు ఇస్తాను నేను, మీకు తర్వాత వస్తుంది. మొదట ఆ స్వీట్ నా చేతుల్లో ఉంటుంది, ఆ స్వీట్ గంధం నాకు తాకుతుంది. అలాగే ఇతరులకు మంచి చేస్తే మంచి జరుగుతుంది, నెగిటివ్ చేశారు ఏం జరుగుతుంది? చాలా భయంకరమైన పరిస్థితి అండి. ఎవరైతే చేతబడి చేస్తారో చేపిస్తారో వాళ్ళ జీవితం చాలా నరకంగా ఉంటుంది. కర్మ కమ్స్ బ్యాక్. చేతబడి చేసే వాళ్ళదైతే తంత్రకర్మలు అవన్నీ చేస్తారు కదా చాలాసార్లు, అంటే నేను కూడా చూసింది ఒకటి, అలాంటి మనిషి శరీరం చనిపోయిన తర్వాత కాల్చలేమండి, అది ఫైర్ పట్టదు దానికి. ఒక్కొక్కసారి కిరోసిన్ వేసి కాల్చాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి అయితే అంటే ఒక మనిషి, నేను అంటే మా బాబాయ్ చెప్పారు, ఆ మనిషి చనిపోగానే దేహం ఎక్కడికో వెళ్ళిపోయింది, మొత్తం పురుగులు బయటకు వచ్చేస్తున్నాయి దాంట్లో నుంచి. సో అంత భయంకరమైనది గతి దొరుకుతుంది,
అసలు ఇట్లాంటి వాళ్ళు పుణ్యకర్మ చేసే అర్హతను కూడా పూర్తిగా కోల్పోతారు.
పూర్తిగా కోల్పోతారు. యాక్చువల్లీ వాళ్ళ లైఫ్ దాంతోనే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా చేయాలి అంటేనే their life should be dirty. Dirty అంటే బాహ్య రూపంగా, మానసిక రూపంగా, వాళ్ళ దినచర్య, వాళ్ళ తినే పద్ధతులు, వాళ్ళ ఆలోచన విధానం అన్నీ గలీజ్గా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళే చేయగలుగుతారు. ఇప్పుడు మనం ఆలోచించగలుగుతామండి? ఆలోచించలేము. ఇప్పుడు అదే కదా, నేను అందుకోసమే అంటాను, మన మూవీస్లో ఇప్పుడు చూస్తారు కదా, టకా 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 చంపేస్తున్నారు. చూసి చూసి ఏమవుతుంది, మనకి ఈజీగా అనిపిస్తుంది. అందుకోసం మీరు చూడండి, నాన్ వెజ్ ఎవరైతే తింటారో, అంటే తినే ప్రేక్షకులకు నేను చెప్తున్నాను, అంటే నేను తినను కాబట్టి నాకు అలా అనిపిస్తుంది, బట్ ఎవరైనా బాధ కలిగితే నాకు క్షమించండి, కానీ మీ ముందు ఆ కోడిని ఇట్లా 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 కట్ చేస్తున్నారు, ఏమవుతుంది దాని మీద, రేపు నాన్న మీద, రేపు అమ్మ మీద. అంటే నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు మా సీనియర్స్ ఉన్నారు, 10th క్లాస్లో అబ్బాయి ఉన్నాడు. ఆ అన్నయ్య అక్క ఇద్దరు కలిసి వాళ్ళ నానమ్మ బ్యాంగిల్స్ ఇవ్వలేదు, గోల్డ్ బ్యాంగిల్స్ ఇవ్వలేదని వాళ్ళిద్దరు కలిసి ఎన్నోసార్లు చాకుతో పూడు చేసి సొంతం నానమ్మని చంపేశారు.
అయ్యో!
అసలు ఎన్నో రోజులు నేను మర్చిపోయలేకపోయాను. అసలు ఎలా చేయగలుగుతారు? మనం సూది గుచ్చుకుంటేనే వెంటనే అమ్మ తాకిందా అంటాము, అలాంటిది ఎలా చంపగలుగుతారు మీరు? Because your దినచర్య is like that. మీరు తినేవి, మీరు చూసేవి అలాగే ఉన్నాయి. అందుకోసం పిల్లలకి నాన్ వెజ్ మాన్పించాలంటే మీరు వాళ్ళ ముందు కోడిని కోయండి. వద్దు నాన్న, దాన్ని అది అరుస్తున్నానా వద్దు, మీరు చూడండి, వాళ్ళు తినలేరు. మీరు ఏదో తీసుకొచ్చి పెడతారు, చేస్తారు కాబట్టి వాళ్ళు తింటారు. కానీ హింస చేయబడింది పాజిటివిటీ ఎట్లా ఇస్తుంది?
చూపిస్తే అవును. అవును.
లీవ్ అబౌట్ ధర్మ అండి, leave about Hinduism, leave about Muslim, leave about Christian, అన్నీ వదిలేసేయండి. That is food, you are killing someone. అది బాధపడుతుంది. చిన్న కోడిని వదిలేసి దానికి ఆడుకోవాలనిపిస్తుంది. చిన్న ఆడుకునే పిల్లల్ని చంపేస్తే ఎలా ఉంటుంది? అది కూడా పిల్లలు ఉంటారు కదా, తల్లి పిల్లలు దాంట్లో కూడా ఉంటారు. సో చంపేసి బాధపడి ఒకరు ఏడుస్తున్న దాన్ని మీరు తింటున్నారు అంటే మీ బాడీలో సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఎలాగే ఇస్తుంది? అది
ఎంత హైట్స్ ఆఫ్ రజోగుణం అది, తమో గుణం.
చాలా భయంకరమైన తమోగుణం. సో మీరు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ ఆత్మలు వెయిట్ చేస్తుంటాయి. కోడి కూడా చంపుతున్నారు అంటే చంపేస్తుంది. సో చేసేవాళ్ళు, చేయించేవాళ్ళు ఒక్కటి రెడీగా ఉండాలి, మీ జీవితం మాత్రం నరకం అవ్వబోతుంది. కానీ కొంతమంది ఎంత వికృతంగా ఉంటారంటే పర్వాలేదు, నేను నాశనమైనా పర్వాలేదు కానీ ఇతరులకి నాశనం అవ్వాలి, ఆ వృత్తితో ఉంటారు.
ఇంకేమీ చేయలేము అది.
ఒకసారి అంటే ఒక స్టోరీ చెప్తానండి. ఒకరు శివ ఆరాధన చేశాడు, స్వామి ప్రత్యక్షమయ్యారు. అడుగునైనా ఏం కావాలి అంటే అడగబోతున్నాడు. వెంటనే దేవుడు అన్నాడు, ఆలోచించు, నువ్వు ఏదైతే అడుగుతావో దానికి డబల్గా నీ నేబర్కి దొరుకుతుంది.
అవును.
సో ఈ ఆలోచించాడు, అమ్మో నాకన్నా నా నేబర్కి దొరుకుతుందా? సో ఆలోచించి ఆలోచించి ఏమడిగాడు, నాకు ఒక కన్ను పోవాలి అంటే చూడండి, నాకు ఒక కన్ను పోయినా పర్వాలేదు కానీ వాడికి రెండు కన్ను పోవాలి, నాకు ఒక కాలు పోవాలి, ఒక్క కాలు పోయినా పర్వాలేదు వాళ్ళకు రెండు కాలు పోతాయి కదా. అంటే మనిషి ఎంత వికృతం అంటే నాకు ఒక కాలు పోయినా పర్వాలేదు కానీ వేరే వాళ్ళకి రెండు కాలు పోతాయి కదా అన్న సంతోషం. సో మనము మన గురించి మంచిగా ఆలోచిస్తే వేరే, కానీ వేరే వాళ్ళకు చెడు జరుగుతున్నప్పుడు నాది మంచిది అన్న కాలం కలియుగం. అలాంటి వాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు చేపిస్తూ ఉంటారు చేతబడివన్నీ.